ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి శ్రీవారి నామాన్ని తాకు, కోటి కష్టాలున్నా కానీ క్షణంలో దూరం చేస్తాను. నాపై నమ్మకంతో ఈ వార్త విను తల్లి, తొందరపడి నెట్టివేయకు, జాగ్రత్తమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే బాబాగారు మనకి ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక పునాదిని వేస్తుంది, మనకు ఒక దారిని చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నువ్వు ఈరోజు శ్రీవారి యొక్క నామాన్ని తాకు, కోటి కష్టాలున్నా కానీ నీకు నేను క్షణంలో దూరం చేస్తాను. బిడ్డ, ఎన్నో కష్టాలని పడుతున్నావు, ఎన్నో సమస్యలను చూస్తూ ఉన్నావు. ప్రతి సమస్యకు కూడా ఎటు నుంచైనా కానీ మార్గం కనిపించకుండా ఉంటుందా? ఏ దారి నుంచి వెళితేనైనా ఈ సమస్య నన్ను వదిలి వెళ్ళిపోకుండా ఉంటుందా అని చెప్పి ఎన్నో రకాలైన ప్రయత్నాలను చేస్తూ ఉన్నావు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను కష్టాలు బాధలు వెంట పడుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడాను మనసుని నిబ్బరంగా మార్చుకొని గుండె ధైర్యాన్ని పెంచుకొని జీవితాన్ని అలా అలా ముందుకు నెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నావు. నీ జీవితంలో కష్టాలు పోయే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి, నాకు నా బాబా తోడున్నారు అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. బిడ్డా, నీ మనసులో అనుకున్న ప్రతి మాట నాకు తెలుసు. నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి కోరిక నాకు తెలుసు. నీ యొక్క మాటలో ఉండే పరమార్థాన్ని కూడా గ్రహించగలిగే శక్తి అనేది ఈ తండ్రికి ఉంటుంది అని చెప్పి నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టే, నా మీద నమ్మకాన్ని నువ్వు పెంచుకున్నావు కాబట్టే ఈ రోజున నువ్వు నా భక్తురాలిగా నియమింపబడ్డావు. బిడ్డా, నువ్వు ఈ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. నీ నమ్మకమే ఎప్పటికైనా నిన్ను గెలిపిస్తుంది అని నువ్వు గుర్తుంచుకో తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి రెండు మాటలని గుర్తుంచుకోవాలి. ఎవ్వరూ లేనప్పుడు నీ యొక్క ఆలోచనలు మంచిగా వస్తున్నాయా, చెడుగా వస్తున్నాయా, నీకు అసలు ఏం చెయ్యబుద్ధి అవుతుంది, ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అవుతుంది, అది నీకు ఇష్టమైనదా, ఇష్టం కానిదా, నీకు నష్టం చేసేదా, నిన్ను కష్టపెట్టేదా, అసలు ఏం జరుగుతుంది అది చేస్తే నీ జీవితంలో అని చెప్పి ఎవరూ లేనప్పుడు నీ ఆలోచనలని నువ్వు అదుపులో ఉంచుకోగలగాలి. అదే నలుగురిలో ఉన్నప్పుడు నీ మాటలని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. నలుగురిలో నువ్వు తెలుసో తెలియకో ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ మాట వల్ల నీకు లాభము రావచ్చు, నష్టము కలగవచ్చు. కాబట్టి నీ మాటని నువ్వు అదుపులో ఉంచుకోగలిగితే నీకు వచ్చే విలువ అనేది వేరుగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ఎన్నో పనులు చేస్తూ ఉంటావు. కొన్ని కొన్నిసార్లు నువ్వు చేస్తున్న పనిలో ఓడిపోతూ ఉంటావు. అలా ఓడిపోయినప్పుడు, కింద పడిపోయినప్పుడు నువ్వు కృంగిపోతూ ఉంటున్నావు కదా. అలా కృంగిపోకుండా నువ్వు ప్రయత్నం అనేది చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేస్తేనే నువ్వు గెలుపుని సాధించగలుగుతావు. ప్రయత్నం అనేది చెయ్యకుండా నువ్వు ఖాళీగా కూర్చుంటే నువ్వు అందుకోవాలి అనుకున్న ఆ కెరటాలని అందుకోలేవు బిడ్డ. అందుకోవాలి అనుకున్న ఆ యొక్క పథకాన్ని అందుకోలేవు. కాబట్టి ప్రయత్నం చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావే తప్ప ఖాళీగా కూర్చుంటే నీకు ఏది కూడా నీ దగ్గరికి రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ నీకు రాసి పెట్టుంటే 100 కత్తులు అడ్డం పెట్టినా, 100 దారులు మూసుకుపోయినా కానీ, 101వ దారిలోనైనా కానీ ఖచ్చితంగా నీకు రాసి పెట్టింది నీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుంది. అదే నీకు కనుక అది రాసి పెట్టకపోతే నువ్వు 100 దారుల్లోకి వెళ్ళి దానికోసం ప్రయత్నించినా అది నీకు దక్కనే దక్కదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీకు భగవంతుడు ఒకటి కావాలి, ఒకటి నువ్వు పొందుతావు అని చెప్పి రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా నువ్వు దాన్ని సాధిస్తావమ్మా. అది నీ పాదాల దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేరుతుంది. బిడ్డ, ఒక ఫలితాన్ని సాధించే దారిలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ నువ్వు ప్రయాణం చేస్తూనే ఉండాలి. మధ్యలో నువ్వు ఎక్కడా కూడా ఆగిపోకూడదు. ఎవరో అవమానపరిచారు అని చెప్పి, ఎక్కడ నుంచో సమస్య వచ్చింది అని చెప్పి, ఈ ఒడిదుడుకులు నేను తట్టుకోలేను అని చెప్పి నువ్వు మధ్యలో కనుక ఆగిపోతే నీ ప్రయాణం నిలిచిపోయి నువ్వు చేరాలి అనుకునే గమ్యస్థానానికి నువ్వు చేరుకోలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి విజయాన్ని సాధించే దారిలో ఏవి ఎదురైనా, కష్టం నష్టం ఎదురైనా నువ్వు ఆ దారిలో ప్రయాణించి తీరాలే తప్ప ఆగిపోకూడదు. బిడ్డా, ఈ ప్రపంచంలో ఏదైనా కానీ నువ్వు సాధించాలి అని నీకు అనిపిస్తే, ముఖ్యంగా అది డబ్బు అని అనుకుంటే నువ్వు అది పొరపాటు పడినట్లే. ఎప్పుడైనా కానీ స్నేహాన్ని, మంచి మనుషులని, ఉన్న బంధుత్వాలని, ఉన్న ప్రేమలను సాధించుకోవాలి, సంపాదించుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా ధనం నీతో ఉంటుంది అని చెప్పి నువ్వు భ్రమపడకూడదు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ గొంతు పెంచి మాట్లాడితే నువ్వు గెలిచినట్లు కాదు. గొంతు పెంచి మాట్లాడేటప్పుడు ఎందుకు గొంతు పెంచాను, నేను మాట్లాడే మాటలో ఎంతవరకు సరైన మాట ఉంది, ఎంతవరకు నా మాట ఎదుటివారు విలువనిస్తున్నారు, ఎంతవరకు నా మాట గెలుస్తుంది, ఎంతవరకు నా మాట మీద ఒకరు నడుచుకుంటున్నారు, వీటన్నింటినీ కూడా ఆలోచించుకొని నీ నోటిలో నుంచి వచ్చే మాట ఉండాలి. ఒకరికి విలువని ఇచ్చేటట్లుగా, ఒకరు గౌరవాన్ని ఇచ్చేటట్లుగా నీ మాట ఉండాలే తప్ప నువ్వు గొంతు పెంచుకొని గబా గబా అరవడం వల్ల నీ విలువ పెరిగిపోతుంది అనుకుంటే నిజంగా నువ్వు భ్రమపడినట్లే అవుతుంది తల్లి. కాబట్టి గొంతు పెంచడం ముఖ్యం కాదు, మాట విలువ పెంచుకోవడం ముఖ్యం. ఎందుకంటే వాన చినుకుల వల్ల పంట చక్కగా పండుతుంది. ఎన్ని ఉరుములు మెరుపులు వచ్చినా పంట పండదు కదా. చిన్న చిన్న చినుకులే పంటని పచ్చగా పండేలా చేస్తాయి. అలాగే నీ యొక్క మాట కూడా చిన్నగా విలువైనదిగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఏది ఏమైనప్పటికీ కూడాను, నేను నీకు ఎన్ని విషయాలు చెప్పినప్పటికీ కూడాను నీలో మనోధైర్యాన్ని పెంచడానికి, నిన్ను సరైన దారిలో పెట్టడానికి, నీకున్న కష్టాన్ని దూరం చేయడానికి అవుతుంది. కానీ నిన్ను బాధ పెట్టడానికో నిన్ను కృంగతీయడానికో అవ్వదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు నువ్వు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అంటే శ్రీవారి యొక్క నామాన్ని తాకావు. ఆ నామానికి ఎంతటి శక్తి ఉందో నీకు తెలుసో తెలియదో కానీ ఆ నమ్మకం అనేది నీ మనసులో ఉంచుకొని నాకున్న కష్టాలు, బాధలు, సమస్యలు తప్పకుండా తీరిపోతాయి, ఈ సమస్యల నుంచి నేను తప్పకుండా బయటపడతాను అని నువ్వు నీ మీద నువ్వు నమ్మకాన్ని ఉంచుకొని, ఆ యొక్క శ్రీవారి మీద నమ్మకాన్ని ఉంచుకొని నువ్వు మనసులో నామాన్ని కనుక నువ్వు తాకినట్లయితే ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడాను నీకున్న కష్టాలు ఏవైనా కానీ క్షణంలో దూరమవుతాయి బిడ్డ. నువ్వు ఒక్క 5 శనివారాలైనా కానీ స్వామివారి యొక్క సన్నిధికి వెళ్ళి నీ మనసులో బాధలు చెప్పుకొని స్వామివారికి రెండు పిండి దీపాలు వెలిగించి ఆ పిండి దీపాలలో పసుపు ఒత్తులతో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ నువ్వు దీపారాధన కనుక చేసినట్లయితే ఒక 5 శనివారాలు కానీ లేదా ఒక 7 శనివారాలు కానీ నువ్వు చేసినట్లయితే నీకున్న కష్టాలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. నీకున్న కర్మ దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తప్పకుండా దూరమైపోతాయి. నీ జీవితంలో కొత్త సంతోషాలు అడుగు పెడతాయి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తప్పకుండా ఈ మాటని గుర్తుంచుకొని నువ్వు చేయవలసిన కార్యాన్ని మొదలుపెట్టు. నీవు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ ఆంతర్యంలో ఉండే అర్థం పరమార్థం మీ అందరికీ కూడా అర్థమైంది. ఈ విషయం మీకు నచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే 3000 మంది చూస్తుంటే 300 లైకులే వస్తున్నాయి. బాబాగారు ఇంత కష్టపడి మీ యొక్క జీవితం బాగుపడడం కోసం అందిస్తున్న ఈ సందేశానికి మీరిచ్చే లైకులు చాలా తక్కువ. కాబట్టి బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి తప్పకుండా మళ్ళీ మనం అందరం కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.